నూజెండ్ల మండలం ఐనోలు గ్రామంలో బుధవారం తెల్లవారుజామున ఆరుబయట నిద్రిస్తున్న పెద్ద సీను, మంగమ్మ దంపతులపై పెట్రోలు పోసి నిప్పు పెట్టిన సంగతి విదితమే. ఈ సంఘటనలో మంగమ్మ అదే రోజు మృతి చెందగా, 3 రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పెద్ద సీను సోమవారం సాయంత్రం మృతి చెందాడు. ఇప్పటికే నిందితుడు యలమందను పోలీసులు అరెస్టు చేశారు. నూజెండ్ల మండలం ఐనోలు గ్రామంలో బుధవారం తెల్లవారుజామున ఆరుబయట నిద్రిస్తున్న పెద్ద సీను, మంగమ్మ దంపతులపై పెట్రోలు పోసి నిప్పు పెట్టిన సంగతి విదితమే. ఈ సంఘటనలో మంగమ్మ అదే రోజు మృతి చెందగా, 3 రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పెద్ద సీను సోమవారం సాయంత్రం మృతి చెందాడు. ఇప్పటికే నిందితుడు యలమందను పోలీసులు అరెస్టు చేశారు.